ఎవరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తి వరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగు తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళకి తెలియపరచుకుని కోరుకుంటున్నాను పద్నాలుగో తారీఖు అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరం పార్టీలో చేస్తానండి తాడేపల్లి అనుకుంటానండి ఇంకా ప్లేసు వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి సార్ సమయంలో తీసుకున్నానండి మీరు వారి పిలుపు మిథున్రెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే జనరల్ గారి ద్వారాను గత గారి ద్వారా మన గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను పూర్తి చేయడం కోసం ఆలోచనతోనే ఉండి నిన్న తీసుకోవాలి సార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటే పోటీ చేయడం నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అడుగున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తాను చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారి మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నాకు కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అండి అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సరే రాజకీయంగా సార్ రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున ప్రచారం చేతాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టేగా సార్ ముఖ్యమంత్రి నేను చెప్పాను సార్ వారికి అయ్యా నేను సేవ చేస్తానండి మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారకి వచ్చినంత నీకు ఇవ్వాలంటే జరిగిన అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీదంతా మీరు ఇవ్వాలంటే ఇవ్వండి ఇది కండిషన్ బ్యాటర్యా